హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంత్రం నుండి ఈ రోజు మార్నింగ్ వరకు నేను చేసుకున్నటువంటి పనులను మీ అందరికీ షేర్ చేస్తూ ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. కార్తీక మాసం కావడంతో ఆరు ఆరున్నర అయ్యేసరికి మనం సంధ్యాదీపం అయితే పెట్టేసుకుంటాం కదండి. అలానే గుమ్మాల దగ్గర కూడా దీపాలు పెడతాం కదా. నేనైతే సంధ్యాదీపము పెట్టేసుకున్నాను, అలానే గుమ్మాల దగ్గర దీపాలు కూడా పెట్టానండి. మాకు తులసి అయితే లేదు కాబట్టి ఓన్లీ గుమ్మాల దగ్గర మాత్రమే నేను దీపాలను అయితే వెలిగించడం జరిగింది. ఇక ఇప్పుడైతే నేను ఒత్తులను అయితే రెడీ చేసుకుంటున్నానండి. అదే పువ్వొత్తులు అంటారు కదండి, మనకి కార్తీక మాసం నెల రోజులు కూడా నీటిలో వదులుకుంటారు, గుళ్ళో వెలిగించుకుంటారు, ఇంటి దగ్గర కూడా మనం పువ్వొత్తులను అయితే వేసుకుంటాం కదా, ఆ ఒత్తులను అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇది మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఆవనే ప్యాకెట్ తీసుకొచ్చాను కదండి, ఆ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసి డబ్బాల్లో అయితే వేసేస్తున్నానండి. మా సైడ్ అయితే ఈ ఒత్తుల్ని పువ్వొత్తులని, బొడ్డొత్తులని, కుందొత్తులని పిలుస్తూ ఉంటారనమాట. కార్తీక మాసం నెల రోజులు కూడా గుడికి వెళ్తే కనుక గుడిలో వెలిగించుకుంటారు ఈ ఒత్తుల్ని. అలానే అరటి డప్పల్లో వేసేసి ఒత్తుల్ని నీటిలో కూడా వదులుకుంటూ ఉంటారండి. తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర వదులుకుంటారు, లేదు అంటే కాలువలు అందుబాటులో ఉంటే కాలువల్లో వదులుతారు. మొత్తం మీద మా సైడ్ అయితే కార్తీక మాసం నెల రోజులు కూడా ఎక్కువగా ఈ ఒత్తుల్ని యూస్ చేస్తూ ఉంటారండి. మామూలు రెగ్యులర్గా వాడేటటువంటి దీపారాధనకి మామూలు ఒత్తులు యూస్ చేసినా కార్తీక దీపాలు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, వాటికి ఎక్కువగా ఈ కుందొత్తులు అనేవి వాడుతూ ఉంటామండి. ఇప్పుడు వీటిని అయితే నేను నేతిలో ముంచేసుకుని డబ్బాలు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎప్పుడు గుడికి వెళ్ళినా సరే చక్కగా ఈజీగా ఈ డబ్బాని అయితే ఓపెన్ చేసుకుని ఒత్తులను అయితే చక్కగా వెలిగించుకోవచ్చండి. ఇవి ప్యాకెట్కి ముప్పై ఒక్క ఒత్తులు ఉన్నాయి. ప్రతి ఒత్తుని కూడా చక్కగా ఇలా ఆవునేతిలో ముంచేసి ఈ డబ్బాలో ఉంచుకున్నట్టయితే మనం చక్కగా గుడికి వెళ్ళినా, లేదంటే రాయి చెట్టు వేప చెట్టు కనిపించినా, ఇంట్లో తులసమ్మ దగ్గర, పూజ మందిరంలోనూ కూడా చక్కగా ఈ ఒత్తులను అయితే వేసుకోవచ్చండి. ఈరోజు శుక్రవారం కావడంతో ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే రేపు శనివారం అండి. రేపు మేము ఉపవాసం చేస్తామన్నమాట. మామూలుగా రెగ్యులర్గా అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా ఉండమండి. మార్నింగ్ టిఫిన్ చేసేసి ఈవినింగ్ వరకు ఉంటాము. ఈవినింగ్ ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదంటే ఏమైనా ఫ్రూట్ సలాడ్ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాము. కానీ కార్తీక మాసం కానీ ఇలా మంచి రోజులు ఉన్నప్పుడు మాత్రం మేము ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు కూడా ఏమీ తినమండి. ఓన్లీ వాటర్ లిక్విడ్ మాత్రమే తాగుతాము, అది కూడా వాటరే తాగుతాము. కార్తీక మాసం అయితే ఎక్కువగా సోమవారము శనివారము చేస్తామండి. మిగిలిన రోజుల్లో మంగళవారము శనివారము చేస్తాము. మిగిలిన రోజుల్లో నాలుగు వారాలు చేయమండి, నెలకి ఒక్క వారమే చేస్తామన్నమాట. ఇక నేనైతే ఒత్తులైతే వేసేసుకున్నాను. ఆల్రెడీ కుంకుమ గుర్తు నిన్నే సర్దేసుకున్నాను కదండి కుంకుమ బాక్స్.
ఇప్పుడైతే ఒత్తులను కూడా సర్దేసుకున్నాను. ఇక కార్తీక మాసం కావడంతో ఎక్కువగా గుడికి, టెంపుల్కి అది ఎక్కువగా వెళ్తూ ఉంటాం కాబట్టి ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే చక్కగా ఆ ఒత్తుల బాక్సు అలానే ఈ కుంకుమ బాక్సు రెండు సర్దేసుకుంటే ఈజీగా దీపారాధన చేసేసుకోవచ్చు. అలానే ఒకవైపు అయితే పాలు పెట్టానండి. అండ్ కుక్కకి అని చెప్పేసి అన్నం తీసి ఉంచాను అనమాట. ఇది మార్నింగ్ది. ఇప్పుడైతే వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. ఇదేమో పప్పు, కుక్కలు పప్పు వేసే పెట్టినా సరే చక్కగా తినేస్తున్నాయండి. అలానే ఇదేమొచ్చి పెరుగు పచ్చడి చేశాను, పల్చగా చేశాను అనమాట. అలానే ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసేస్తే ఇక రేపు శనివారం ఉపవాసం కావడంతో కాస్త నీరసం ఎలాగైనా ఉంటుంది కదండి, ఎంత వాటర్ తాగినాను. కాబట్టి ఇంక రేపు ఎలాంటి పనులు పెట్టుకోకూడదు అని చెప్పేసి అనుకుని కిచెన్ అంతా కూడా ఈరోజే క్లీన్ చేసేస్తున్నానండి. వీలుంటే రేపు టెంపుల్కి కూడా వెళ్తాము, ఎందుకంటే నాతో పాటు మా వారు కూడా ఉపవాసమేనండి. ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు కూడా ఆయన కూడా నాతో పాటు ఏమీ తినరు, ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకుంటారనమాట. మామూలు రోజుల్లో అయితే నెలకు ఒకసారి లేదా రెండు నెలలకు ఒకసారి ఇలా ఉపవాసం ఉంటామండి ఈవినింగ్ సిక్స్ వరకును. ఇలాగా అంటే కొంచెం మంచి రోజులు, కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇలాంటప్పుడు మాత్రం ఏంటంటే ఇంచుమించు వారానికి ఒక రోజు ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటామన్నమాట. ఇటు ఉపవాసం కింద ఉంటుంది, అలానే మన బాడీకి కూడా చాలా మంచిది అని చెప్పేసి అంటూ ఉన్నారు కదండి. చాలామంది ఏకాదశి వ్రతాలు చేస్తూ ఉంటారు కదా, మేమైతే ఎప్పుడూ ఏకాదశి వ్రతాలు కానీ ఏకాదశి ఉపవాసం కానీ చేయలేదండి. ఎందుకంటే ఏకాదశి చేస్తే మరుసటి రోజు కూడా పడుకోకూడదు, ఏకాదశి చేసిన రోజు కూడా నైట్ పడుకోకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆకలికి తట్టుకోగలం కానీ మేము ఆ నిద్రకైతే అస్సలు తట్టుకోలేమండి. అందుకనే మేము ఏకాదశి, ద్వాదశి లాంటి పెద్ద పెద్ద ఉపవాసాలు ఏమీ చెయ్యం. కానీ ఇలా రెగ్యులర్గా మంచి రోజుల్లోని కాస్త ఒక రోజు వారంలో ఒక రోజు పెట్టుకుని ఆ రోజైతే ఇలా ఉపవాసం ఉండడానికి ట్రై చేస్తామన్నమాట. ఇక కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత కిచెన్ అయితే ఇలా ఉందండి. ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా పాప చదువుకుంటుంది. తన హోంవర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తనకైతే ఫుడ్ పెట్టేస్తానండి. ఉపవాసాలు మేమిద్దరమే చేస్తామండి. మా పాపకైతే ఉపవాసాలు అవి ఏమీ చెప్పట్లేదు ఇంకాను, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అంతగా తెలియదు కాబట్టి. ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేశాను కదండి, ఇదిగో చాలా బాగా వచ్చింది. అనుకోకుండా ఏమీ లేనప్పుడే వెజిటేబుల్ బిర్యానీలు కానీ కూరలు కానీ బాగా కుదురుతాయండి. ఈరోజు అసలు ఏమీ లేవన్నమాట, ఓన్లీ మిల్ మేకర్ ఉంటే దాంతోనే వెజిటేబుల్ బిర్యానీ కింద తాలింపు పెట్టేశాను. అంటే కూరగాయలు తేవాలండి, వెళ్ళి తెచ్చుకోవాలి. ఈ వారం ఇంకా బద్దకిస్తూ ఉన్నాను. అంటే ఓ పక్కన వర్షం పడుతూ ఉంది, బయటకు వెళ్ళాలంటే చికాగ్గా ఉందన్నమాట. కుదిరితే రేపు ఏమైనా టెంపుల్కి కనుక వెళ్తే వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చుకోవాలండి కూరగాయలు, ఫ్రూట్స్ కూడా తెచ్చుకోవాలి. ఇంట్లో అయితే ఫ్రూట్స్ కూడా నిండుకున్నాయి, కూరగాయలు కూడా నిండుకున్నాయి. ఒక్క ఉల్లిపాయలు ఒక నాలుగు ఐదో ఉన్నాయి అంతే అండి. వాటితోనే నేను వెజిటేబుల్ బిర్యానీ కింద తాలింపు పెట్టాను అనమాట. ఒక నాలుగు ఉల్లిపాయలును అలానే ఒక రెండు టమాటాలు ఉంటే వాటితోనే నేను వెజిటేబుల్ బిర్యానీ అండ్ అలాగే పల్చటి రైతా చేసుకున్నామండి. ఈ పూటకైతే ఇదే. అలానే మా వారిని వచ్చేటప్పుడు నేను ఉల్లిపాయలు, బంగాళదుంపలు, టమోటాలు తీసుకురమ్మని చెప్పానండి. రేపు మార్నింగ్కి క్యారేజ్కి ఇబ్బంది లేకుండా మా పాప వరకు బంగాళదుంపల కర్రీ అయితే చేసి పెట్టేద్దాము అనుకుంటున్నానండి. మా వారు వచ్చేటప్పుడు అయితే ఉల్లిపాయలు, బంగాళదుంపలు అలానే టమోటాలు కూడా తీసుకొచ్చారండి. ఇక వాటిని ఎక్కడ ఎక్కడ సర్దేస్తూ ఉన్నాను. వాటితో పాటు నిమ్మకాయలు, అల్లము, కొంచెం పుదీనా, కొత్తిమీర అవి కూడా తీసుకొచ్చారు. అలానే ఇవి బెల్లం అండి. ఇక్కడ బెల్లం ఏంటి ఇలా రౌండ్గానే దొరుకుతుంది, కానీ కోరేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. రేపు ఎలాగో నాగుల చవితి కాబట్టి చిమ్లీ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి కొంచెం బెల్లం కూడా తెప్పించాను. వీటన్నిటినీ కూడా ఎక్కడెక్కడ సర్దేసి నీట్గా పెట్టేసుకుంటే రేపు అంత అవస్థ ఉండదు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా తీసేసి దేని దాంట్లో సర్దేస్తున్నానండి. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాము అని చెప్పేసి అన్నాను కదండి. మన ఛానల్ ఎక్కువ మనీ సేవింగ్ కంటెంటే ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనీ గురించి మాట్లాడుతూ ఉంటాం కదా. అలా మనీ గురించి మాట్లాడే క్రమంలో డబ్బుతో ఏమైనా కొనొచ్చనే భ్రమలో ఉండకండి, ఎంత ఉన్నా సరే కొనలేవు కొన్ని ఉంటాయి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అంటున్నారండి. నిజమేనండి, నిజంగా డబ్బుతో కొనలేవి ప్రపంచంలో చాలా ఉన్నాయి. కానీ మన అవసరాలకి ప్రతిసారి ఉపయోగపడేది డబ్బేనండి. చాలామంది ఏంటంటే మంచం, పరుపు కొనుక్కోగలము కానీ మంచి నిద్రను కొనుక్కోలేము అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారండి. ఏమండి, మంచం పరుపు కొనుక్కొని నిద్రపోని అవసరమే లేదండి. కటిక నేల మీద పడుకున్నా సరే నిద్ర పట్టాలి. నిద్ర పట్టాలి అంటే కడుపు నిండుగా ఉండాలండి. కడుపు నిండుగా ఉండాలి అంటే ఫుడ్ ఉండాలి, ఫుడ్కి మనీ కావాలి కదా. ఇలా కూడా ఆలోచించగలగాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. అవి నిజమే కావచ్చు, కాదని అనట్లేదు. కాకపోతే ఈ రోజుల్లో తాగే నీళ్ళు కానించి ప్రతిదానికి కూడా డబ్బే అవసరమండి. కాబట్టి ఎవ్వరూ కూడా డబ్బుతో ఏమైనా కొనచ్చు అనే భ్రమలో అయితే ఉండద్దు, కానీ ప్రతిదానికి డబ్బే కావాలి అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఇక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ పూజ కోసం పువ్వులు అయితే కోస్తూ ఉన్నాము, నేను మా పాప కలిపి. ఇప్పుడు వర్షం అయితే అంత అలా లేదండి, తెరిపించింది. మార్నింగ్ తెల్లవారుజామున పడింది, తర్వాత అయితే అంత లేదు. చక్కగా పూజ అయితే చేసేసుకున్నామండి. ఈరోజు నాగుల చవితి కదండి. నాగుల చవితికి ఊర్లో ఉంటే మేము పుట్టలో పాలు అది పోసుకునే వాళ్ళము, కానీ ఇక్కడ మాకు పుట్టలు అవి ఎక్కడున్నాయో తెలియవు. ఇక ఇంట్లోనే చక్కగా ఇలా నమస్కారం అయితే చేసేసుకున్నామండి, మంచిగా దీపం పెట్టుకుని. ఇక ఈరోజు మా వారు నేను ఇద్దరం ఉపవాసం కాబట్టి మా పాప వరకు మాత్రమే కొంచెం రైస్ అయితే పెట్టాను. అండ్ అలాగే కొంచెం బంగాళదుంప కర్రీ చేశానండి. కిచెన్ అది కూడా చాలా క్లీన్గా ఉంది. రాత్రి ఆల్రెడీ క్లీన్ చేసి పడుకున్నాను కాబట్టి ఇప్పుడు అంత పని అయితే లేదు. ఓన్లీ మా పాప వరకు కొంచెం క్యారేజ్ ఇచ్చేస్తే సరిపోతుంది. మా పాప క్యారేజీలోకి రెండు బంగాళదుంపలు అయితే తీసి కర్రీ అయితే చేసేస్తున్నానండి. వంట కూడా అయిపోయింది, క్యారేజ్ కూడా పెట్టేశాను. ఇక సాయంత్రానికి పప్పు అయితే నానబెడదాము అనుకుంటున్నానండి, ఇడ్లీ పప్పు. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదనమాట, ఎందుకంటే క్యారేజ్ హడావిడి, అలానే స్కూల్ బస్ వస్తుంది ఎయిట్ థర్టీ ఆ టైంకి. అందుకని మార్నింగ్ నాకు టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదండి. ఈవినింగ్ తీసుకెళ్తానన్నారు మా వారు, ఈవినింగ్ అయితే వెళ్ళాలి. టెంపుల్కి వెళ్దామన్నా కూడా ఓ పక్కన వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. ఈవినింగ్ కనుక వర్షం లేకపోతే టెంపుల్కి అయితే వెళ్ళి రావాలి. లేదు కుదరలేదు అంటే ఇంట్లోనే దీపారాధన చేసుకుని నమస్కారం అయితే చేసేసుకుంటామండి, అంతే.
శనివారం టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా సోమవారం కంపల్సరీ వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. చూడాలండి మరి, ఎందుకంటే వాతావరణం ఒకటి బాగాలేదు, పైగా మా వారికి కూడా కుదరాలి కదా. ఇక ఇప్పుడైతే నేను మినపప్పు అయితే నానబెడుతున్నాను ఇడ్లీ కోసం అని చెప్పేసి. ఇప్పుడు నానబోసేసుకుంటే సాయంత్రానికి చక్కగా నానుంటుంది. సాయంత్రం శుభ్రంగా పప్పు రుబ్బేసుకుని నూక కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు కూడా టిఫిన్లకి ఇబ్బంది ఉండదు. ఇక ఈరోజు మసాలాలు అవి ఏమీ ప్రిపేర్ చేయలేదండి. సాధారణంగా శనివారం అనేసరికి నేను గరం మసాలా పేస్ట్ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి చేసుకుంటానండి. కానీ ఇప్పుడు ఎలాగా కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ కూడా ఉండదు కాబట్టి ఇక మసాలాలు అవి ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఎప్పుడైనా సరే ఏమైనా అప్పటికప్పుడు ఏ పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఇలాంటి కర్రీస్ వండేటప్పుడు మాత్రం మసాలా కావాల్సి వస్తుంది. ఇక అప్పుడే ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఇప్పుడైతే మసాలాలు అయితే ప్రిపేర్ చేయట్లేదు. మరి అయితే ఇదేనండి ఫాల్ట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.